రాష్ట్రంలో పంటలు ఎండిపోవడానికి కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలే కారణమని విమర్శించారు BJP నాయకులు. ఈ నెల 5వ తేదీ నుంచి జిల్లా కేంద్రాల్లో కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతు సత్యాగ్రహ కార్యక్రమం నిర్వహించాలని స్టేట్ BJP నిర్ణయించింది. మరోవైపు లోక్సభ నియోజకవర్గాల వారీగా BJP అభ్యర్థులు ప్రచారం చేస్తున్నారు. BJP నాయకులతో సమ్మేళనాలు నిర్వహించి దిశానిర్దేశం చేశారు రాష్ట్ర ఇన్ఛార్జీలు. దేశ భవిష్యత్తు కోసం మోదీని మళ్లీ ప్రధాని చేయాలని కోరారు కేంద్ర మంత్రి BJP state chief Kishan Reddy. Musheerabad assembly సెగ్మెంట్లో ప్రచారం చేశారు Kishan Reddy. 10 ఏళ్లలో ప్రధాని మోదీ చేసిన అభివృద్ధిని, సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. మోదీ పాలనలో దేశంలో పేదరికం చాలా వరకు తగ్గిందన్నారు Kishan Reddy.
దేశం కోసం ఓటేయండి. దేశం ఈరోజు ఎవరు ప్రధానమంత్రి కాంగ్రెస్ కొట్టేస్తే తెలియదు, ఎవరు చెప్పేసే పరిస్థితి లేదు. ఈరోజు కాంగ్రెస్ 40 సీట్లు ఉన్నాయి. ఆ 40 సీట్లు వస్తాయా తగ్గుతాయా కూడా తెలియని పరిస్థితి ఉంది. మీ ఓటు అడగడం కోసం రాలే నేను. మీరు ఇన్ఫ్లుయెన్సర్స్. సమాజంలో మీరందరూ కూడా మీ బంధువులు, స్నేహితులకు అందరికీ చెప్పి రెండు పనులు, ఒకటి పోలింగ్ బూత్కి వెళ్ళాలి, మూడోది నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించాలి.
సంఘటిత, అసంఘటిత కార్మికులతో సమావేశమయ్యారు BJP స్టేట్ లీడర్లు. కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు Kishan Reddy తో పాటు ఎంపీ లక్ష్మణ్ పాల్గొన్నారు. BJP మేనిఫెస్టోలో చేర్చాల్సిన అంశాలపై కార్మికుల నుంచి అభిప్రాయాలు తీసుకున్నారు. అనంతరం కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు Kishan Reddy, Laxman. Phone tapping పై సీబీఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు BJP ఎంపీ Laxman. కేసు విచారణ నామమాత్రంగా జరుగుతోందన్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యక్తిగత జీవితాలకు హాని కలిగించేలా ఉందన్నారు. ఫోన్ ట్యాపింగ్ పై త్వరలోనే గవర్నర్ను కలుస్తామన్నారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ రెండూ ఒకటేనన్నారు లక్ష్మణ్.
వారు ట్యాప్ చేసి రాజకీయ ప్రయోజనాలు పొందారో ఇవన్నీ కూడా మరి ఆ సంభాషణలు, ఆ యొక్క విశేషాలు, వార్తలు మరి తెలుస్తూ ఉంటే దిగ్భ్రాంతి కల్పిస్తూ ఉన్నది. రేవంత్ రెడ్డి గారికి నిజంగా ఏమాత్రం కూడా చిత్తశుద్ధి ఉన్నట్టయితే మరి ఈరోజు మరి దానికి సూత్రధారులైనటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి.
ఎన్ఆర్సీ, సీఏఏ రాష్ట్రంలో అమలు చేయమని చెప్పిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాటలపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించాలన్నారు నిజామాబాద్ ఎంపీ అరవింద్. ఎన్ఆర్సీ, సీఏఏకు భారతీయ ముస్లింలకు ఎలాంటి సంబంధం లేదన్నారు. మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి కాంగ్రెస్ తప్పుడు ప్రచారం చేస్తోందన్నారు. రాష్ట్రం బాగుండాలంటే నల్గొండ, మహబూబ్ నగర్, ఖమ్మం జిల్లాల్లో కాంగ్రెస్ ని ఓడించాలని పిలుపునిచ్చారు అరవింద్.
ఈయనకి ఏం అధికారం ఉన్నది? ఈ కాంగ్రెస్ వాళ్ళే ఇలా తాత నెహ్రూ పెట్టిందే అది యాక్ట్. నల్గొండ ప్రజలు కాంగ్రెస్ కి బుద్ధి చెప్తే గాని వీళ్ళు బాగుపడరు, మనం బాగుపడనీయరు. This party has proven to be dangerous for Indian society since 75 years.
పదేళ్లలో మోదీ చేసిన అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకువెళ్తామని, రాష్ట్రంలో 12 ఎంపీ స్థానాలను గెలుచుకుంటామని ధీమా వ్యక్తం చేశారు మహబూబ్ నగర్ BJP ఎంపీ అభ్యర్థి డీకే అరుణ. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్లో కార్యకర్తలతో సమావేశమై ఎన్నికల ప్రచారంపై దిశానిర్దేశం చేశారు డీకే అరుణ. 6 గ్యారంటీలను అమలు చేయలేక కాంగ్రెస్ పార్టీ చతికిలపడిందని ఎద్దేవా చేశారు.
కేవలం ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మేము గవర్నమెంట్లో ఉన్నాం, ఈ ఎన్నికలు నరేంద్ర మోదీ నరేంద్ర మోదీ అంటున్నారు ప్రజలంతా. రేపు మహబూబ్నగర్లో పార్లమెంటుతో పాటు తెలంగాణ రాష్ట్రంలో సీట్లన్నీ కూడా భారతీయ జనతా పార్టీ గెలవబోతున్నది కాబట్టి ఏదో ఒక మాయ మాటలు చెప్పి ప్రజలను మోసం చేసి గెలవాలని అనుకుంటే ప్రజలు ఎవరు అమాయకులు లేరు.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే పంటలు ఎండిపోయాయన్నారు బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి. నల్గొండ జిల్లా చెర్లగౌరారం గ్రామంలో ఎండిపోయిన వరి పంటను BJP నాయకులతో కలిసి పరిశీలించారు. గత ప్రభుత్వం ఫసల్ బీమా పథకాన్ని అమలు చేయకుండా రైతులకు అన్యాయం చేసిందన్నారు ఏలేటి మహేశ్వర్ రెడ్డి.
ఫసల్ బీమా పంట నష్టానికి ఇచ్చినటువంటి ఇన్సూరెన్స్ కూడా నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని వీళ్ళు అప్రూవ్ చేసుకున్నారు. అంటే కేవలం పేర్లు మార్చి ఇందిరమ్మ పేరు పెట్టినంత మాత్రాన ప్రధానమంత్రి గారు ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు మీ కార్యక్రమాలు కావు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
నల్గొండ, చేవెళ్ల లోక్సభ నియోజకవర్గాల్లో విజయ్ సంకల్ప మహాసమ్మేళనాన్ని నిర్వహించింది BJP నాయకత్వం. ఈ సమావేశాలకు పార్లమెంట్ ఇన్ఛార్జీలు అభయ్ పాటిల్, చింతల రామచంద్రారెడ్డి, బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు.